ఈరోజు సెప్టెంబర్ 22. ఇది పద్మనగర్లోని రేషన్ షాప్ లైన్లో ఇది. ఈ వీధిలో రోడ్డు అస్సలే బాగాలేదు. వర్షం నీరే కాదు, ఇందులో డ్రైనేజ్ వాటర్ కూడా కలిసి రోడ్లపై ఆగాయి. తెలంగాణలో అత్యంత వైభవంగా జరుపుకునే పండుగ బతుకమ్మ. అలాంటి బతుకమ్మ పండుగ అమావాస్య రోజు స్టార్ట్ అవుతుంది. అంటే ఈ రోజు సెప్టెంబర్ 22 రోజున ఈ ఏరియాలోని ప్రజలు ఇక్కడే బతుకమ్మని పెట్టి సెలబ్రేట్ చేసుకుంటారు ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం అలా చేసుకుందామంటే వర్షాలు ఎక్కువ ఉండడం వల్ల వర్షం నీరే కాదు, అందులో డ్రైనేజ్ వాటర్ కూడా కలిసి ఈ రోడ్ల పైన ప్రవహిస్తున్నాయి. ఇన్ని రోజుల నుండి ఏ అధికారి కానీ ఏ రాజకీయ నాయకుడు కానీ ఈ పక్క రాలేదు, చూడలేదు, ఈ సమస్యని అసలే పట్టించుకోలేదు. అంటే ఎన్నికలప్పుడే వీళ్ళందరూ గుర్తొస్తారా? అంటే ఎన్నికలప్పుడే రాజకీయ నాయకులకి ఈ వార్డు ప్రజలు గుర్తొస్తారు. అధికారులకు ఇంటి పన్ను కట్టేటప్పుడు మాత్రమే ఈ వార్డు ప్రజలు గుర్తొస్తున్నారు. ఇది ఎంత దయనీయమైన పరిస్థితి అంటే ఈ రోడ్డు ఎంత దారుణంగా ఉందో మీరే చూడొచ్చు. సో రోడ్ల పైన మొత్తం మురికి వాటర్, డ్రైనేజ్ వాటర్ కలిసి వర్షం నీరుతో కలిసి ఈ రోడ్డు పైన ఆగిపోయాయి. ఈ ఏరియా ప్రజలు ఎటు వెళ్ళాలన్నా ఈ రోడ్లో నుంచే వెళ్లాల్సి వస్తుంది. ఈ వర్షం నీటి నుండే నడవాల్సి వస్తుంది. దీనికి ఆల్టర్నేట్ ఇంకో రోడ్డు ఉంది. ఆ రోడ్డు ఏమైందంటే ఈ రోడ్డుకి ఆల్టర్నేట్ గా ఉన్న పోచమ్మ టెంపుల్ లైన్ లో మొత్తం ట్రాక్టర్స్ నడవడం వల్ల ఆ రోడ్డు కూడా అస్సలే బాగాలేకుండా అయిపోయింది. అది కూడా మట్టి రోడే కాబట్టి ఆ రోడ్డు అయితే మొత్తం దారుణంగా అయిపోయింది. అసలు బైక్లు వెళ్ళడానికి కూడా వీలు లేకుండా అయిపోయింది. సో ఇప్పటికైనా అధికారులు కానీ నాయకులు కానీ ఈ వార్డులోని సమస్యల్ని కొంచెమైనా పట్టించుకోండి.